సూర్యాపేట జిల్లా మోతే మండలం విభలాపురం గ్రామ పరిధి నాగయ్యగూడెంకు చెందిన నిమ్మరబోయిన వెంకన్నను ఆస్తి కోసం పెద్ద కొడుకు గంగయ్య హత్య చేశాడు. వెంకన్న తన భార్య క్యాన్సర్ చికిత్స కోసం తనకున్న 4 ఎకరాల్లో 1 ఎకరం అమ్మాడు. దీనిపై గంగయ్య ప్రతిరోజు తాగి వచ్చి తండ్రితో గొడవ పడేవాడు. వెంకన్న మామిళ్లగూడెం వెళ్లి వస్తుండగా దారిలో అడ్డగించి గంగయ్య అతన్ని గొడ్డలతో నరికి చంపాడు.
నా పేరు సరిత, నెల్లంపేట ఇచ్చిర్రు. మా తల్లిగారు నాయకుడు. మా తల్లిగారికి 4 ఎకరాలు 4 ఎకరం 39 గుంటలు భూమి ఉన్నది. ఆ భూమిలో మా నాన్న ఎకరం అమ్ముకుండు. మా అమ్మ మా నాన్న ఉన్నప్పుడు ఎకరం అమ్ముకుండు. ఎకరం అమ్ముకుంటే మా నాన్న అమ్ముకుంటుంటే మా పెద్దన్న ఎందుకు అమ్ముతున్నావు అని అంటే, నా భార్యకి బాగలేదు, క్యాన్సర్ వచ్చింది, నేను చూపెట్టుకుంటా, నువ్వు చూపెట్టుకోమంటే నిన్ను చూపెట్టమంటే చూపెట్టట్లే కదా, 3 సంవత్సరాల నుంచి చూపెట్టలే కదా, చెల్లె చూపెడుతుంది నువ్వు చూపెట్టట్లే కదా అని భూ పెట్టట్లేదని పోలీస్ స్టేషన్కి పోయిర్రు. పోలీస్ స్టేషన్కి పోతే అక్కడ వాళ్ళు ఏం చేసారు, పిలిపించి అడిగిచ్చిర్రు అన్ని. అరే ఎందుకు నువ్వు బో పెడతలేవు, నీ తల్లిదండ్రులకి ఎందుకు బో పెడతలేవురా, నీ తల్లిదండ్రులకు బో పెట్టకుండా నువ్వు ఇల్లు ఎట్ట లేపుతున్నారా, బునాది ఎట్ట తీసినవరా, పిల్లర్లు ఎట్ట పోసినవరా అని అడిగిర్రు. అడిగినాక మళ్ళీ పంచాయతీ అంతా తేటగా చేసుకుర్రు. స్టేషన్లోనే ఎకరన్నర ఎకరన్నర ఇస్తానని బాండ్ కాగితం మీద ఎకరన్నర ఎకరన్నర బాండ్ కాగితం మీద రాసుకుర్రు. నాకు 29 గుంటలు నాకు రాసిర్రు, మా నాన్న ఎకరం అమ్ముకుంటట్టు మా నాన్నకు రాసిర్రు. రాసినాక అన్ని బయటకు వచ్చినాక సైన్లు పెట్టిండు, అన్ని పెట్టిండు. ఇంటికి పోయిండు, మందు తాగిండు. మందు తాగినాక 3 రోజులు హాస్పిటల్ ఉన్నాడు ఆయన. మళ్ళీ వచ్చిర్రు. మా అమ్మకు బాగాలేదని మేము భూమి అమ్ముకొని 3-4 లక్షలు ఆయన కట్టంగానే తీసుకొని హాస్పిటల్కి తీసుకుపోయినాం. వరంగల్, హన్మకొండ, హైదరాబాద్ అవన్నీ తిప్పుకొని తీసుకొని వచ్చినాం. అమ్మకు ఎంజిఎం పోగానే మా అమ్మ అక్కడ బాగుంది చచ్చిపోయింది. అక్కడ బాగుంది చచ్చిపోగానే ఆనించి తీసుకొని వచ్చినాం, దానం చేసినాం, అయిపోయింది. అయిపోయినాక అమ్ముకున్న ఆయనకి మొన్న 3 రోజుల కింద పట్టా చేసిండు. ఆయన అమ్ముకున్న ఆయనకు పట్టా చేసినాక వచ్చి పట్టా అయిపోయినాక నైట్ 7ంటికి వచ్చి నాకు తెలియకుండా నువ్వు ఎట్ట పట్టా చేస్తున్నావు అని ఎంఆర్ ఆఫీసులో గొడవ చేసిండు. గొడవ చేస్తాడు, అమ్మినోనికి పట్టా చేయకుంటే ఎట్లరా, అది నువ్వు సంపాదించినవా, నీ తాత సంపాదించిండారా, నేను సంపాదించుకున్న భూమి నేను అమ్ముకుంటా అంటే నువ్వు వద్దన్నానికి ఎవడిరా అని మా నాన్న మా అన్న అన్నాడు ఎంఆర్ ఆఫీసులో. ఎంఆర్ ఆఫీసులో అన్నా కూడా వినకుంటా అటు నిన్న మొన్న సూర్యాపేట అటు ఇటు ఆ పోలీస్ స్టేషన్కి ఈ పోలీస్ స్టేషన్కి తిరిగిండు తిరిగిండు తిరిగిండు, నిన్న మొన్న తిరిగిండు. అయితే ఎస్ఐ నిన్న ఎస్ఐ కానిస్టేబుల్ తోటి ఎస్ఐ తోటి ఫోన్ చేయించిండంట. ఫోన్ చేపిస్తే కూడా ఏమయ్యా ఎంకన్నా అయిపోయిందా పంచాయతీ అంటే అయిపోయింది సార్ అని అనగానే, మరి మీ కొడుకుల పట్టా చేయించినామని అడిగిరట. అయితే చేపించలేదు, మా నా బిడ్డకు చేపించిన, కాపాయనకు చేపించిన, అమ్మిన ఆయనకు చేపించిన అని అన్నాడట. అంటే మరి మీ కొడుకులకు ఎప్పుడు చేపిస్తావు అని అంటే సోమవారం నాడు చేపిస్తా, వాళ్ళ చేపించకుండా నేను ఉంచుకుంటున్నాను, నాకెందుకు, నేను అమ్ముకున్నా కానీ నాది నాకు జాలీగా వాళ్ళ దాళ్ళకి చేపిస్తాను అన్నాడట. అన్నాక కూడా మళ్ళీ ఇంకొక ఆయన ఇవలపురం మా ఆయన కూడా ఇంకొక ఆయన కాపాయన చేసిండంట, ఆ పటేలు. ఆయన చేసినా కూడా ఏమైనా ఎంకన్నా చేపించిన మీ కొడుకులో పట్టాలంటే చేపిలేదు దొరవారు. మళ్ళా సోమవారం నాడు చేపిస్తా, నేను కొద్దిగా ఈ ఊరికి తిరుగుతున్నా, ఊరికి పోతున్నా, నేను లేను ఇక్కడ అని మా అమ్మ ఎల్ఐసి కడితే ఆ ఎల్ఐసి గురించి కొద్దిగా తిరుగుతాను. ఇప్పుడు 10 రోజుల నుంచి 20 రోజుల నుంచి అవి డెత్ సర్టిఫికేట్ కావాలని అయ్యా అని ఇయ్యా అని దాని గురించే తిరుగుతూ ఉన్నాం. నేను తిరుగుతూనే ఉన్నా, ఆయన తిరుగుతున్నా, ఇద్దరం తిరుగుతూనే ఉన్నాం. వరంగల్ పోయినాం, సైన్ ప్లేస్ తెచ్చినాం, హనుమకొండ పోయినాం, ఆడ తెచ్చినాం. తెచ్చి ఎల్ఐసి ఆఫీసులో ఇద్దామని అవన్నీ తెచ్చినాం, చేసినాం.
అసలు ఇలా ఏం జరిగిందో చెప్పు.
అయితే తలిగి ఇవాళ తలిగి మా నాన్న అక్కడ మామిడిగూడ నుంచి ఇంటికి పోదామని పోతుంటే మా అన్న చూసి గొడ్డలు తీసుకొని ఎక్కడికెక్కడికి మొత్తం నరికి పడేసిండు. మా నాన్న చచ్చిపోయిండు.
దేని కొరకు చంపిండు అసలు కారణం ఏందిరా?
భూమి కోసం పట్టా చేపిస్తున్నా అన్నా కూడా వినకుంటా 2 ఎకరాలు పట్టా కావాలని ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి పట్టా కావాలని చేపిస్తారంటే ఎకరన్నర చేపిస్తానంటే వద్దని.
ఏం పేరు మీ తమ్ముడు అన్న పేరు?
అన్న పేరు గంగన్న, చిన్నన్న పేరు ఉపేంద్రు, నా పేరు సరిత, నాన్న పేరు వెంకన్న, అమ్మ పేరు మిన్నమ్మ.